యం హి న వ్యథయంత్యేతే పురుషం పురుషర్షభ సమదుఃఖ సుఖం ధీరం సోమృతత్వాయ కల్పతే. ఏ వ్యక్తిని అయితే బయట ప్రపంచంలో ఉన్న ఆకర్షణలు, వాటి వలన కలిగే సుఖ దుఃఖములు ఎటువంటి బాధను కలిగించవో, ఎవరైతే సుఖము దుఃఖము పట్ల సమభావము కలిగి ఉంటాడో అటువంటి ధీరుడికి అమృతత్వం లభిస్తుంది. బయట ప్రపంచంలో లభించే విషయముల వలన, రకరకాలుగా మోహింపజేసే వివిధములైన వస్తువుల వలన అవి కావాలి, వాటిని అనుభవించాలి అనే కోరికలు పుడతాయి. ఆ కోరికలు తీరితే సుఖం కలుగుతుంది, తీరకపోతే దుఃఖం కలుగుతుంది. ఇది సహజము. ధీరుడు అంటే బలము పరాక్రము కలవాడు అనే కాదు. ప్రాపంచిక విషయములకు, విషయ సుఖాలకు, కామ కోరికలు చలించని వాడు, వాటి వైపు ఆకర్షింపబడని వాడు, ప్రాపంచిక విషయముల వెంట పరుగెత్తని వాడు, వాడే నిజమైన ధీరుడు. అటువంటి వాడికి కోరిక తీరినందువలన సుఖము లేదు, కోరిక తీరనందువలన దుఃఖము లేదు. సుఖ దుఃఖములను సమానంగా చూడగలడు. సుఖ దుఃఖములు మనోవికారములు అని, అవి ఒకదాని వెంట ఒకటి వస్తూ పోతూ ఉంటాయని, వాటి కోసం పొంగిపోవడము కుంగిపోవడము అవివేకమని తెలిసినవాడు. అటువంటి ధీరులు మోక్షము పొందడానికి అర్హులు. ఈ శ్లోకంలో ఒక జాతిని కానీ, ఒక వర్ణము కానీ, ఒక మతము కానీ అనలేదు. అందరూ మోక్షానికి అర్హులే. కాకపోతే వారు సుఖ దుఃఖములను సమానంగా చూడగలిగే ధీరత్వం కలిగి ఉండాలి. ప్రకృతి లక్షణాలకు అనుగుణంగా తనను తాను మార్చుకోగలిగిన ధీరత్వం కలిగి ఉండాలి. దేనికి భయపడకూడదు, బాధపడకూడదు. సుఖం వచ్చినా దుఃఖం వచ్చినా సమానంగా అనుభవించగల ఓర్పు నేర్పు కలిగి ఉండాలి. అటువంటి వాడు మోక్షమునకు అర్హుడు. ఈ శ్లోకంలో అమృతత్వం అనే పదం వాడారు. అమృతం అంటే మృతము లేనిది, చావు లేనిది, అంతము లేనిది, నాశనము లేనిది, మార్పు చెందనిది అని అర్థము. సుఖదుఖాలు సమానంగా భావించే ధీరుడికి శరీరం ధరించే అవసరం ఉండదు. అంటే ఈ జనన మరణ చక్రం నుండి విముక్తి పొందుతాడు, పరమాత్మలో లీనం అవుతాడు. అదే మోక్షము.